ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి pithapuramలో ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేము పవన్ కళ్యాణ్కే వేస్తామండి, జనసేన అండి.
ఎందుకని అంత నమ్మకం ఏంటి పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ అంటేనే నమ్మకం. అసలు మనం మీరు అడిగే ప్రశ్న కాదు, నేను చెప్పవలసిన జవాబు లేదండి అక్కడ కదేనా.
అంటే తెలుసా ఆయన ఏమన్నా మంచి కార్యక్రమాలు చేసినట్టు తెలుసా మీకు?
మాకు తెలిసింది ఏంటి, మా పిల్లలు చదువుకుంటున్నారు. ఇగో మా పెద్ద అబ్బాయి బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు వచ్చి జాబ్ లేదు, ఏ కంపెనీ వాడు జాబ్ ఇవ్వట్లేదు, బాగా వచ్చిందని. మా చిన్న అబ్బాయి డిగ్రీ అయిపోయింది, ఆయన జాబ్ గట్రా ఏమీ లేదు, కనీసం స్కాలర్షిప్లు కూడా లేవు, అన్ని ఆఫ్ చేస్తాడు.
ఏం చేయాలో తెలియదు.
మొన్న డ్వాక్రా మహిళకి డబ్బులు వేస్తారని వంగా గీత గారు ఇక్కడ పెట్టారు, సురక్షాలో పెట్టారు మీటింగు. కనీసం గుమ్మం కథలో వాళ్ళు అందరూ వెళ్ళాం, ఏదో ఏత్త ఎత్తాడేమో ఇచ్చుకొచ్చని వెళ్ళాం. ఇట్టి ఇచ్చుకుంటాం కదా, ఎవరు ఇచ్చుకుంటాం, ఎత్తాడంటే ఇవ్వలేదు. ఇప్పుడు టెన్షన్ దిగిపోయాడు. ఏమైనా డ్వాక్రా మహిళలు డబ్బులు ఇవ్వలేదు కదా, అయ్యి తప్పులే. ఫస్ట్ లో ఇవ్వడమే తప్పు అతను అంత డబ్బు.
మరి మీరు ఇప్పుడు వంగా గీత గారు కూడా నుంచుంటున్నారు ఎమ్మెల్యే గారిని పవన్ కళ్యాణ్ గారి మీద.
వంగా గీత గారు వస్తే అడుగుతాం మేము ఖచ్చితంగాని, నువ్వు ఎవరిని అడిగి పెట్టావు మీటింగ్ అలాడదాన్ని పెట్టకూడదు, చెక్ ఇవ్వకూడదు మాకు, చెక్ ఇచ్చాక దాంట్లో డబ్బులు లేవు, అయినా తప్పులే కదా.
అవును.
వంగా గీత గారు అంటే ఎవరు గొప్ప ఏంటి, ఆవిడకి ఆవిడ గొప్ప, పదవికి ఆవిడ వస్తుంది, ఆవిడకి ఆవిడ గొప్ప, ఎవరికి ఆవిడ గొప్ప. నేను పెండ్యెంటి దొరబాబు గారిని అడిగాను, మీకు ఓట్లు ఇవ్వ ఇవ్వరండి, మీకు ఓట్లు మీకు కూడా వచ్చిన వాళ్ళు వేయరని చెప్పాను. మా ఇంటికి వచ్చాను అతను మొన్న ఓటు వేయమని వచ్చాను. ముందు టిప్పు మాడేటి దొరబాబు గారు ఏమంటే వేస్తాం, అయిపోయింది. ఇప్పుడైతే వెయ్యం, ఖచ్చితంగా వెయ్యం. ఒకవేళ పవన్ కళ్యాణ్ రాలేదనుకో ఈ టిప్పు, మళ్ళా టిప్పు నుండి ఓట్లు వెళ్ళాం మేము, వెయ్యం. మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి, వెయ్యం అంతే, నిసాయిటేస్తాం.
గెలవకపోతే అసలు లేరు ఇంకా.
గెలవకపోతే అస్సలు ఓటు వెయ్యం ఇంకెవరికైనా. ఏం చెప్తున్నాను, ఎవరు కూడా నమ్మకం ఏంటి, నమ్మకంతో మనం వేస్తున్నాం, దేవుడి నిర్ణయం అంతా అంతే, మనం ఏం చేయలేం.
గెలుస్తారంటారా అసలు? అది నమ్మకం ఉందా మీకు?
ఏ అతను గెలిస్తేనే ఉంటది. ఏడు ఎన్నాళ్ళు మగపిల్లలకి ఉద్యోగాలు లేనప్పుడు ఆడపిల్లలకి ఏమిస్తారండి మనలో అనమాట. ఎన్నాళ్ళు పోషిస్తాం ఎవరినన్నానే. ఫస్ట్
మరి ఇంటికి లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు వైసీపీ వాళ్ళు, డబ్బులు ఇస్తామంటున్నారు.
రెండు లక్షలు ఇచ్చినా రెండు లక్షలు ఇచ్చినా ఏమండి, నా మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి, ఏం నేను ఎవరు కూడా అనవసరం. మేము నేను చెప్తున్నా ఈ డిప్పు కానీ పవన్ కళ్యాణ్ గెలకపోతే అభిమానం ఏముంది.
ఎందుకనమ్మా అంత అభిమానం దేనికి పవన్ కళ్యాణ్ గారు?
ఇప్పుడు జగన్ గారికి గెలిచారు, అతనికి అవకాశం ఇచ్చారు అందరూ, ఏదో చేశాడు, ఆయనకి దోస్తుంది ఆయన చేశాడు, ఈయన దోస్తుంది ఈయన చేస్తాడు. ఇవాళ ఇప్పుడు ఆయన చెడ్డోడు అనో ఈడు మంచోడు అనో ఈ మంచోడు అనో, ఇప్పుడు ఇతనికి ఏం ఇవ్వలేదు కదా, ఏం చెయ్యకపోయినా ఎన్నాళ్ళు పెట్టి చేస్తున్నాడు ఆయన పరిపాలన మళ్ళీ అనమాట.
ఒక అవకాశం ఇవ్వండి.
ఎంతమంది రైతులకి ఇచ్చాడు ఇప్పుడు ఈయన ఇచ్చాడు.
సొంత డబ్బులు ఇచ్చి.
జగన్ గారు గెలిచారు మళ్ళీ అనమాట. గెలిచిరండి ఇసుక తాపి మిత్రులు మేము, తాపి మిత్రుల భార్య నేను ఇసుక లేకనే వేశారు. ఏదో మాట్లాడేటోళ్ళు ఏదో బతికారు కానీ చాలా మంది మేస్త్రులు ఊర్లో చచ్చిపోలేదా. తర్వాత కరోనా వచ్చింది. మా ఇంట్లో మా ఇంట్లోనే మా తమ్ముడు చిన్న పిల్లడు చచ్చిపోయాడు. ఆ భార్య నీళ్ళు వేసుకుని ఉండిపోయింది అలాగా. ఆ ఒక కొడుకు దారి దారి దని లేదు, పెద్ద హాస్పిటల్ అసలు పట్టించుకోలేదు వెళ్ళిన మనిషిని. ఏటి అసలు మాకు పెద్ద హాస్పిటల్ అంటే తెలదు, ఇక్కడే సురక్షాకే వెళ్తాం. ఆ కరోనా ఏంటి ఏటో కూడా తెలదు, ఏదో వచ్చింది పోయాడు అయిపోయింది అనుకోవచ్చు. ఎవరికి దారులు ఎట్టారు మళ్ళీ అనమాట. భూమి ఉన్నవాడికి ఇవ్వ భూమి ఉన్నవాడికి ఇవ్వకూడదు పింఛని, లేని వాళ్ళకి ఇవ్వాలి. చదువుకునే ఆడపిల్లలు ఎంతో మంది ఉన్నారు, అలాంటి వాళ్ళు అందరికీ ఎవరైనా పెట్టాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పెట్ట పవన్ కళ్యాణ్ అని ఇలాగే నిలదీస్తాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు పెట్టలేదనుకో ఆయన అలాగే నిలదీస్తాం. ఆయన అలాంటి మనిషి కాదని అనుకుంటున్నాను నేను.
ఈసారి అయితే గెలుస్తారు.
pithapuram
గెలాలి, మనం అందరం కలిపి గెలిపించుకోవాలి.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా pithapuramలో, ఈసారి ఏంటి ఎవరికి అవకాశం వస్తున్నారు?
ఎవరికండి? పవన్ కళ్యాణ్ గారికండి.
పవన్ కళ్యాణ్ గారికి.
పవన్ కళ్యాణ్ నాయక్ అందరికీ వేస్తామండి.
ఏంటమ్మా అంత నమ్మకం ఏంటి ఆయన? ఎందుకని?
అంత నమ్మకం కాదండి, చాలా దెబ్బ అయిపోయామండి ఇతని కేసి. ఎందుకంటే మరి ఇంత నష్టపోతే ఎక్కడ ఎక్కడ ప్రభుత్వం బతుకుతామండి? ఆరు వందలు మినపప్పు అండి, పదిహేను వందలు బియ్యం మూట అండి. ఎక్కడ బతుకుతాం చెప్పండి? ఆదాయం తక్కువ అండి. కరెంటు బిల్లు ప్రత్యేకంగా మేము నాలుగేసి వేలు కడుతున్నామండి. ఆ నాలుగేసి వేలు కట్టినందుకు పదిహేను వేలు వస్తే సంవత్సరం ఇచ్చండి, పదిహేను వేలు తీసాడండి అతను. మరి ఏంటండి అది ప్రభుత్వం?
కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని.
కరెంట్ బిల్లు ఎక్కువ వస్తున్నా అతను కడతలేదు కదా, మనమే కదా కడుతున్నామండి. అతను తీసాడండి. మరి ఏంటండి ప్రభుత్వం ఇంకేంటండి?
మరి పవన్ కళ్యాణ్ వస్తే న్యాయం చేస్తాడంటారు,
న్యాయం చేస్తారని అనుకుంటున్నామండి, చెయ్యకపోతే ఏం చేయలేమండి. ఇంకా మరి చేస్తారని నమ్మకం నమ్మకం ఉందండి.
నమ్మకం ఉందా అసలు ఆయన మీద?
అతను వచ్చినా పర్లేదు, ఎవరు వచ్చినా పర్లేదండి, మనకి ప్రభుత్వం బాగా చెయ్యాలండి. ఇవన్నీ ఇవ్వడం మానేసి ప్రభుత్వం బాగా చేస్తే మాకు చాలండి, ఎవరు వచ్చినా పర్వాలేదు. అది
పవన్ కళ్యాణ్ మరి ఈసారి ఇక్కడ పోటీ చేస్తున్నారు, వైసీపీ అంతా నాయకులందరూ ఇక్కడే దిగి ఇంటికి లక్ష రూపాయలు ఇస్తాను కూడా రెడీ అయ్యారు. మరి ఏంటి ఈసారి తీసుకుంటారా?
తీసుకుంటామండి, తీసుకుంటామండి. ఏ ఇస్తే ఎందుకు తీసుకోమండి? ఏ ఏమైందండి, తీసుకుంటామండి, తప్పేమి లేదండి.
తీసుకుని ఎవరికి వేస్తారు?
తీసుకుని ఎవరికి వేస్తామో మా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తామండి, అంతే కదండి. మా చెయ్యి ఎవరికి వెళ్తామో వాళ్ళకి వేస్తామండి, అంతే కదండి.
అక్కడ చూపిస్తారు ఇక్కడ.
అదండి మా అభిమానం ఉన్న అక్కడికి మా చెయ్యి ఎక్కడికి వెళ్ళింది అనుకుని అక్కడికి వేస్తామండి.
ఓకే రైట్,
అదండి. మా అత్తయ్య గారు పింఛని వస్తుంది అంతే అండి. మా ఇంట్లో ఇంకేమీ లేవండి, మేము రెక్కలోళ్ళమే. కాయంతో ఇచ్చారు, ఫోటో తీసుకున్నాడండి అతను.
ఇచ్చామని చెప్పారు.
ఇచ్చామని చెప్పండి. లక్ష ఎనభై వేలు ఎంత ఇచ్చాము మీ అత్తయ్య గారి పింఛని, మాకే ఓటు వేయాలని ఇచ్చారండి. మరి అలా తప్పు కదండి, మరి ఇది అదైతే కరెక్ట్ కాదు కదండి.
ఓకే, అవును,
అదండి ఇచ్చారండి పింఛని ఎవరైనా ఇస్తారండి వాళ్ళకి, ముసలోళ్ళకి పింఛని ఇవ్వకపోతే ఏమి ఉండదండి. ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తుంది.
ఓకే, అవును,
అదండి. అవునండి. అది ఇవన్నీ ఇవ్వడం మానేసి ప్రభుత్వం బాగా చేయండి. ఇది ఎవరు చేసినా అభివృద్ధి చేయాలండి.
అభివృద్ధి చేయాలంటారు, ఉద్యోగాలు ఇవ్వాలి.
ఉద్యోగాలు ఇవ్వాలండి. ఉద్యోగాలు లేని వాళ్ళకి చదువులు బాగా చదువుకోవాలి పిల్లలు. బాగా మాకు సరుకులు మాత్రం తగ్గించాలండి, అంతే మేము కోరుకునేది. కరెంట్ బిల్ తగ్గించాలండి. గ్యాస్ పన్నెండు వందలండి, ఆడు ఆరు వందలు అయితే అండి మూడు వందలు వేసేవాడు అతనండి చంద్రబాబు నాయుడు.
ఇవన్నీ
ఏదండి ఏం వేసాడండి అతను? ఏమీ లేదు. నాలుగు వేలండి కరెంట్ బిల్లు మారాలని అనుకుంటున్నాను మేము.
ఈసారి అయితే ఈసారి ప్రభుత్వం అయితే మారాలనుకుంటున్నారు మీరు.
అదండి మార
పవన్ కళ్యాణ్ వస్తే చేస్తాడంటారా మరి ఇవన్నీ?
చేస్తాడండి, ఏం చేస్తాడండి, అతని ఇష్టం ఆయన ఇష్టం, అవకాశం ఇద్దామండి.
ఒకసారి అవకాశం ఇస్తారా?
అది మనకైతే pithapuram నుంచున్నాడు, మాకు
తెలుసా ఏ pithapuramలో నుంచున్నాడు కాబట్టి మీరు గెలిపిస్తారు ఈసారి, అంతేనా?
గెలిపిస్తామండి.
ఏంటి ఆయనకి ఆయన దేగుర్తో తెలుసా మీకు?
గ్లాస్ అండి.
తెలుసా? తెలుసా మరి లాస్ట్ టైం ఎవరికి వేశారు?
ఎందుకు తెలదండి, గ్లాస్ అండి.
లాస్ట్ టైం ఎవరికి వేశారు?
ఎవరికేసామండి?
ఇంతకుముందు ఎవరికి వేశారు అంటున్నా.
ఎవరికేసామా ఎవరికేసామా అది అనవసరం అండి, అది పోయిందండి. ఇంకా అది అనవసరం అండి.
ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఎవరికి వేస్తున్నారు?
గెలిచాడు కదా అతనికేసాం, గెలిచాడు కదండి అతనికేసాం. ఇప్పుడు వేయం కదండి, ఇప్పుడు అస్సలు వేయమండి.
ఇప్పుడు ఇప్పుడు
మీరు ఏం చెప్పండి, మీరు ఎక్కడంటే పెట్టండి, వేయమండి.
ఇప్పుడు.